ల్యాప్టాప్ పెన్సిల్ కూడా
దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ కానీ చదువుకునే బాధ్యత మీది. తల్లిదండ్రులు మీ మీద విశ్వాసం పెట్టుకొని వాళ్ళు కష్టపడి ఎంత కష్టపడతారో మీరు ఒక్కసారి ఊహించుకోండి. సమయం వృధా చేయకండి. ఇప్పుడు జీవితంలో వృధా చేస్తే భవిష్యత్తులో ఏం దొరకదు మీరు పనిచేయడానికి. ఇప్పుడు కష్టపడితే సమయం బయట, దాని తర్వాత రిలాక్స్ ఉండడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక పూట
and high competitive world.
ఇప్పుడు అంతా కూడా ప్రపంచం అంతా పోటీ తత్వం ఉంది. ఆడోళ్ళు అక్కడ ఎక్కువ కొట్టుకున్న మొత్తం రిజర్వేషన్ కంటే ఎక్కువ కొట్టుకోవడం బాబు, మీకే ధన్యవాదాలు. ఆ భగవంతుని ఆశీర్వచనం మీద కొంత ఏదో క్యాలిక్యులేటర్ అయినా, రేపు పొద్దున ల్యాప్టాప్ అయినా మనందరికీ ప్రోత్సాహం. ఒక దాత ముందుకు వస్తే ఇంకొక దాత కూడా ముందుకు వస్తాడు. మీ సంఖ్య కూడా పెరుగుతుంది. స్పెషల్ కౌన్సిలింగ్ మళ్ళీ కాబోతోంది. మీ మిత్రులు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంది, ఫుడ్ బాగుంటుందా? మీకు మేనేజ్మెంట్ అయినా ఎట్లా మీరు ఏం చేసుకుంటారు? వాడనే ఉన్నారా? వంట వంట చేస్తారా? బాగా చేస్తారా? నేను కూడా వస్తా, ఒక పూట భోజనం చేస్తా. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి. తొవ్వది నా ఆఫీస్ ఎప్పుడంటే మీరు ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ చూసుకుంటారు, అందరు మీ బాధ్యత.
మీకు కూడా ఏమన్నా
క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తీసుకుందాం మంచి. ఇక్కడ మా నేను మీకు వెజిటేబుల్స్ రేట్లనే మా చెల్లమ్మ చెరువు బ్యూటిఫుల్ ఫిష్ దొరుకుతుంది, ఎవరెవరు ఫిష్ తింటారు అంటే దానికంటే హెల్తీ ఫుడ్ అండ్ ఉన్న ప్రాంతం. పాలు కూడా బ్యూటిఫుల్ పాలు. ఇక్కడ పాలు నేను ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాను, హుస్నాబాద్ మిగతా అంతా ప్యాకెట్ పాలు కొనుక్కోవాలి. ఇక్కడ మీ హాస్టల్ ఎదురుగానే పాలు పోసే వాళ్ళు పోస్తారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు. Fresh without any mixing. నేను ఎక్కడ పెరుగు తింటా. కోస్గి, హుస్నాబాద్, నిజామాబాద్ మూడు కొత్త ఇంజనీరింగ్ కాలేజీ ప్రభుత్వం నుంచి వచ్చినాయి.
Coaching last year sir. Sir.
పెట్టినటువంటి ఈ ఇంజనీరింగ్ కాలేజీలకు మళ్ళీ స్పెషల్ కౌన్సిలింగ్ ద్వారా అడ్మిషన్లకు ఓపెన్ చేస్తాము. మళ్ళీ సంఖ్య కొంత పెరుగుతుంది. కాబట్టి కొంతమందికి ఇప్పుడే వైస్ ఛాన్సలర్ గారు ప్రిన్సిపల్ గారు అంటున్నా, స్పాట్ అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా హాస్టల్ అడ్మిషన్ తీసుకోండి. దానికి సంబంధించి కొంత బాధ్యత ఏదో ఎక్కడైనా చేయాల్సి వస్తుంది కాబట్టి అవి చేస్తూ కొంత ఇబ్బంది అనిపించినా అందరూ గట్టిగా కష్టపడి చదవండి. మీ అందరూ కోరుకుంటున్నా. మరొకసారి పేరు పేరున ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి ముఖ్యంగా అపర్ణ గారి, వారి రాజేందర్ గారికి, అదేవిధంగా రవి రవీందర్ గారికి, మిగతా మా ఊరి వెహికల్ ఇన్స్పెక్టర్ ఇద్దరు, మిగతా అందరూ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారం. ఆకలి అవుతుంది, మీరు తర్వాత కంటిన్యూషన్ గురుద్వారా.